సంసిద్ధత కృత్యాలు అనేటువంటిది మనము ఇవన్నీ వచ్చేసి మనము నోట్స్ చూద్దాము, నోట్స్లో చూద్దాము, నోట్స్ రాసేటప్పుడు చూద్దాం. పా ధ్వని వినిపించేటువంటి చిత్రం పేరు ఏమిటి? ఈగ ఉంది, పడవ ఉంది, కన్ను ఉంది. పడవ. తర్వాత వచ్చేసి డా ధ్వని వినిపించేటువంటి చిత్రం పేరు ఏది? ఫస్ట్ వచ్చేసి డబ్బా, మేకు, గంట. ఫస్ట్ అనమాట డబ్బా. తర్వాత యా ధ్వని వినిపించేటువంటి చిత్రం పేరు ఏమిటి? రంపము, హంస, ఊయల. మూడవది ఊయల. చూడండి కొన్ని పదాలు చూద్దాం, చెబుదాం. అమల, రమణ, పలక. ఒకే రకమైనటువంటి పదాలని జతపరుద్దాము. ఇక్కడ చూడండి, అన్ని ఒకే విధమైనటువంటి పదాలని జతపరచండి. చూడండి, ఈమె, ఇతడు, ఇది. ఈమె అమల, ఇతడు రమణ, ఇది పలక. కా ధ్వని వినిపించే చిత్రాల పేర్లు చెప్పండి. చూడండి, ఓడ, కప్ప ఫస్ట్ రెండవది, తర్వాత గద, తర్వాత రెండవ లైను అరటిపండు, ఉడత, ఒకటి లాస్ట్ వన్, తర్వాత చేప, ఎలుక, గడప, రెండవది ఎలుక.